ఈయన ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. సో సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని మానేసి ఒక ద్రాక్ష తోట పెట్టాలనే ఒక ఆలోచనతో ఈయన ఈరోజు వచ్చాడు. సో ఈయన్ని మనము మన యూట్యూబ్ ఛానల్లో ఈయన ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం. ఈయన గురించి కానీ ఈయన మొత్తం తెలుసుకుందాం, ఈ ద్రాక్ష తోట ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో మనతో పాటు రండి అందరూ. రఘు అనే రైతు దగ్గర ఉన్నాము. సో ఈ రఘు అనే రైతు వచ్చేసి పది ఎకరాల ద్రాక్ష తోటని అయితే వేస్తున్నాడు. సో ఎంత పెట్టుబడి అయింది, ఎంత దిగుబడి అయింది, దీంట్లో కష్టాలు ఏంటి, నష్టాలు ఏంటి, ఎలా ఉంటుంది మొత్తం అనేది మనం ఈరోజు ఈ రఘు అనే రైతుని అడిగి తెలుసుకుందాము. దయచేసి నా వీడియోని మీరు రెండు దాకా చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఓకే, దగ్గర నమస్కారం రఘు గారు.
నమస్కారం అండి.
ఈ ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మీరు?
ఇది ఒక పది ఎకరాలండి.
పది ఎకరాలు వేసుకున్నారు. ఇది కాదని ఇంకా వేరే పంటలు ఏం వేసుకున్నారు?
సో మా ఊర్లో సీనా చెట్లు, కంది చెట్లు, వాటర్ సోర్స్ లేకుండావి అలాంటివి వేరుశెనగ వేసుకున్నామండి. డిఫరెంట్ డిఫరెంట్ వేసుకున్నాం.
ఓకే, అవన్నీ ఒక ఇరవై ఎకరాలు వేసుకున్నారండి. ఓకే, ఇది వేసి ఎన్ని ఏళ్ళు అవుతుందండి? ఈ ద్రాక్ష తోట వేసి మీకు ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇది ఐదు సంవత్సరాలు అయిందండి ఇప్పటికి.
ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయిందా? మొత్తం ఎంత పెట్టుబడి అయింది, ఎంత దిగుబడి అయింది అనేది మీరు వివరంగా. మొత్తం మీరు ఇది ఎన్ని ఎకరాలు వేసారండి?
పది ఎకరాలండి. బట్ తొమ్మిది ఎకరాల్లో చుట్టూ పోతే తొమ్మిది ఎకరాలు ఉంటుందండి ఇది.
తొమ్మిది ఎకరాలు అండి.
అవును.
అంటే ఇది ఎన్ని అడుగులు అండి? ఇది ఇది కానీ
ఈ ఫోల్కి ఈ ఫోల్కి తొమ్మిది అడుగులండి చెట్టుకి ఇది ఇది. బట్ ఎకరాకు వచ్చేసి నూట ఇరవై పడతాయి, నూట ఇరవై చెట్లు పడతాయి.
నూట ఇరవై నూట నూట ఇరవై చెట్లు పడతాయి.
అవునవును.
అంటే మీరు మొత్తం ఇది వేసేసి పదిహేను అయిందని చెప్పి పదిహేను అయింది.
పదిహేను అయింది, పదిహేను అయింది.
అంటే ఫస్ట్ ఎట్లా వచ్చిందండి? అంటే ఎన్ని ఏళ్ళకి పండుతుంది పంట అనేది? మనకి పంట వచ్చేది ఎన్ని ఏళ్ళకి వస్తుంది?
ఇది ఇది రెండు సంవత్సరాల తర్వాత వస్తుందండి పంట.
ఒక పంట వచ్చేసి రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాల తర్వాత.
ఓకే, మీకు బాగానే లాభాలు చూసారా ఇందులో? అంటే ఎన్ని ఏళ్ళ నుంచి చూసారండి లాభాలు దీంట్లో?
సో ఇది యాక్చువల్గా ఐదేళ్ళ వరకు ఏమీ రాదండి, దానికి దానికి సరిపోతుంది. సో ఐదేళ్ళ వరకు ఏమీ రాదు.
ఫస్ట్ ఐదేళ్ళు అయితే ఏం రాదు. మీరు రెండు వేల పదిహేనులో అయిందని చెప్పారు కదా వేసి, ఫస్ట్ ఐదేళ్ళు ఏం రాదు.
అవును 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 ఐదు.
దాని తర్వాత నుంచి
సో ఎకరాకి రెండు లక్షలు వస్తుందండి దిగుబడి ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత తర్వాత చూసుకున్నాం.
దిగుబడి ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మీకు ఏమైనా లాభాలను అయితే చూసుకున్నారు.
అవును.
ఓకే ఓకే, అంటే మంచిదే అంటారా ప్రతి రైతుకి ఇది వేసుకోవడం అనేది? కష్టం ఉంటుంది అంటారా
ఇది ఇప్పుడు మార్కెట్ బట్టి అండి. ఇది ఇప్పుడు మార్కెట్ సపోజ్ సీడ్లెస్ చాలా టైప్స్ ఉన్నాయి దీంట్లో కూడా.
మార్కెట్ని బట్టి? ఓకే ఓకే,
సీడ్లెస్ ఉంటాయి, సీడ్ ఉంటాయి. సీడ్కి సీడ్లెస్కి ఏం పెద్ద తేడా లేదండి. బట్ మార్కెట్ మనకి మార్కెట్ బట్టి.
మార్కెట్ బాగుంటే బాగుంటుంది. అంటే మీ ఊర్లో ఉన్న రైతులందరూ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ వేసుకున్నారండి వేరే?
అవును, లేదండి, వాళ్ళు కూడా సీడ్ వేసారు, సీడ్లెస్ వేసారు ఇలాగా.
ఓకే ఓకే, చాలా చాలా thanks అండి మీ చాలా టైం మా కొరకు కేటాయించినందుకు. సో మా యూట్యూబ్ సబ్స్క్రైబర్లు కూడా మీరు ఒకసారి చెప్పండి సబ్స్క్రైబ్ చేసుకోమనండి.
Thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి vinod ఛానల్కి.
సబ్స్క్రైబ్ చే Thanks అండి, thank you thank you అందరు.
Thank you.
చుక్కల్లో ఉండే జీకేలు నిన్ను మెచ్చిందా, నిన్ను మెచ్చి నీలో చేరిందా? నువ్వలా సాగే తోవంతా నావలా తూగే నీ వెంట, నువ్వెళ్ళే దారే మారిందా?